ఉపదేశం లాంటిది. రామాయణంలో కొన్ని కొన్ని చోట్ల ఉపదేశాలు ఉంటాయి. ఆ ఉపదేశాన్ని మనం ఆస్వాదనీయంగా తీసుకోవాలి. ప్రధానంగా రామాయణ అధ్యయనంలో ప్రధాన ప్రధానం ఇదే. అంటే మర్యాద ఎక్కడ చెప్పారు, ధర్మం ఎక్కడ చెప్పారు, మనిషి క్షేమంగా ఉండడానికి ఏం మార్గాలు చెప్పారో చెప్తే ఇక్కడ చెప్తున్నారు అన్నమాట. అంటే జీవి అయిన వాడు ధర్మాన్ని మాత్రమే ఆశ్రయించాలి తప్పించి కామాన్ని ఆశ్రయించకూడదు. ఒకవేళ కామం అంటే కోరిక అనేది ప్రతివాడికి ఉండి తీరుతుంది. జీవుడైన వాడికి కోరిక తప్పకుండా ఉంటుంది. కోరిక ఉండడం తప్పు కాదు, అది ధర్మభీతం అయి ఉండాలి. ధర్మంతో కూడిన కోరిక ఏదైతే ఉంటుందో అది మనిషిని రక్షిస్తుంది. కనుక దేనికైనా కూడా చతుర్విధ పురు ఫల పురుషార్థాల్లో కూడా ధర్మమే మూలము, మూలాన్ని ఆశ్రయించి ఉండాలి. ఇంకోటి కూడా ఉంది, మనం ఇచ్చకానికి లోకంలో ఏం చేస్తాం, పది మంది చూసేటప్పుడు ఆర్భాటంగా కొన్ని పనులు చేస్తుంటాం. అంటే దానికి రామాయణంలో ఏం చెప్పారంటే, చెట్టు బాగా పెరగాలంటే కొమ్మలకి నీళ్లు పోసి ఆకులకి నీళ్లు పోస్తే చెట్టు పెరగదు, మూలానికే నీళ్లు పోయాలి. అట్లాగే మూలం ఏదైతే ఉందో ధర్మమే మూలం. కనుక నువ్వు ఏం చేసినా కూడా నీ కర్మలన్నీ కూడా ధర్మవిహితంగా చేయాలి. ఎవడైతే ధర్మవిహితంగా కర్మలు చేస్తాడో వారికి సర్వసుఖాలు సర్వశుభాలు పరమాత్మ దగ్గరుండి అనుభ అనుభవింపజేస్తాడు. కనుక ధర్మము ద్వారానే అసంఖ్యాకమైనటువంటి సుఖాలు పొందవచ్చు నాయన. కనుక ధర్మ వ్యతిరేకత మంచిది కాదు అని నీ ఆశ్రయం పొందినటువంటి వాళ్ళందరినీ నువ్వు రక్షించినట్లే ధర్మాన్ని కూడా కాపాడుకోవాలి. ప్రతివాడు కూడా ధర్మాన్ని కాపాడుకోవాలి. తనకుండేటువంటి ప్రాథమికమైనటువంటి ధర్మాన్ని, తన యొక్క వర్ణధర్మాన్నే కాకుండా స్వీయ ధర్మాన్ని కూడా కాపాడుకోవాలి. ఇట్లా ఆశ్రమ ధర్మాల్లో ఈ విధంగా చెప్పారని చెప్పి, భోగంతో శరీరాన్ని మర్చిన వాడికి ప్రమాదం వస్తుంది. అంటే భోగం ఎట్లాంటిదంటే, శరీరానికి భోగం ఎట్లాంటిదంటే అది అగ్ని లాంటిది అన్నారు. అగ్ని ఏమిటి? మనం చలికాలంలో కొంచెం శరీరం చల్లబడిపోతే అగ్నిని దూరంగా ఉండి కాచుకుంటే పర్వాలా, కానీ బాగా చల్లగా ఉంది, కష్టంగా ఉంది, వెచ్చదనం రావాలన్న గుండెల మీద నిప్పులు పెట్టుకుంటే ఏమవుతుంది? నశిస్తాడు. కనుక భోగ వస్తువుని కూడా పరిమితంగా ఉండాలి. కనుక మిత్రకార్యం విషయంలో, సీతాన్వేషణ విషయంలో నువ్వు చాలా ఆలస్యం చేశావు నాయన. ఇట్లా మాట్లాడేటప్పటికీ సుగ్రీవుడు కూడా చదువుకున్నవాడే, బాగా చదువుకున్నవాడు. రామచంద్రమూర్తి పరోక్షంగా చెప్తున్నటువంటి విషయాన్ని ఆలోచించినటువంటి గంభీరమైనటువంటి హృదయం కలిగిన సుగ్రీవుడు ఏం చేశాట? చేతులోకి నమస్కరించి రామచంద్రమూర్తి యొక్క పాదాలని ఆశ్రయించాట. మళ్ళీ రెండవసారి శరణం, మహాత్మా రామచంద్ర, నీ యొక్క కరుణా కటాక్ష వీక్షణం వల్ల నా శత్రువుని నేను తొలగింపజేసుకొని నా అఖండమైనటువంటి ఈ కిష్కింధా సామ్రాజ్యాన్ని నాకు అనుగ్రహించావు, నాకు అఖండమైనటువంటి ఐశ్వర్యాన్ని నువ్వు కలిగించావు. ఈ రాజ్యలక్ష్మి కానీ నాకు ఇంట్లో కుటుంబ సౌఖ్యం కానీ నీ వల్లనే వచ్చింది. కనుక సర్వఫలాల్ని అనుగ్రహించినటువంటి నీ విషయంలో నేను మిత్రద్రోహం చేయను. అయితే మీ మీకు చేయవలసినటువంటి ఉపకారం సకాలంలో నేను చేస్తున్నాను అనే విషయం త్వరలోనే మీకు నివేదించుకుంటాను. ఈ భూమిలో, భూమండలంలో మొత్తము విస్తరించి ఉన్నటువంటి కో వానరాలు, కోతులు, కొండెంగలు, కొండముచ్చులు వీళ్ళందరూ ఉన్నారు కదా, భల్లూకాలు, వీళ్ళందరినీ కూడా రమ్మని నేను ఇప్పటికే కబురు పంపించా. ఇంతకుముందు ఆంజనేయ స్వామి ప్రబోధనం చేస్తే ప్రబోధం చేస్తే అప్పుడు ప్రారంభించాడు కదా, పదిహేను రోజులు గడువు ఇచ్చాను, వారు ఇంకో ఈ రోజో రేపో వచ్చేస్తారు. కనుక భూమండలంలో ఉండే వానరులందరూ కూడా ఈ రామకార్యం కోసం, సీతాన్వేషణ కోసం వస్తారు. దేశంలో భూమి మీద ఉండేటువంటి నాలుగు దిక్కులు, తూర్పు, పడమర, ఉత్తర, దిక్ దక్షిణ తేడాలు లేకుండా మహాబలవంతులైనటువంటి వానరులు, భల్లూకాలు వస్తాయి వస్తారు. గోలాంగోల పరివారం అంతా వస్తుంది. వీళ్ళందరూ కూడా కామరూపధరులు. వారు రావడానికి ఆలస్యం కాదు. భూమండలంలో ఏ మూల ఉన్నా కూడా క్రౌంచద్వీపం నుంచి కూడా వచ్చారని రామాయణం ప్రమాణం చెప్తోంది. కనుక అనేక అర్బుదాలు, కోటాను కోట్ల వానరులు భూమి మీదకి భూమండలంలో ఉండేవాళ్ళు వస్తారు. ఏకంచ దశ దశ శతంచ సహస్రంచ ప్రయుతంచ, ఇక్కడ లెక్క చెప్తున్నారండి. అసలు ఎంతమంది వచ్చారంటే లెక్క చెప్పడం అంటే ఎన్ని సున్నాలు పెట్టాలో ఎన్ని అంకెలు రాయాలో తెలియదుట. అంత కోటాను కోట్ల వానరులు వచ్చేసారట. అట్లా శతై శతసహస్రైశ్చ వర్తంతే కోటిభిస్తదా అయుతైశ్చ ఆవృతై వీరః శంకుభిశ్చ పత పరంతపః. సాధారణంగా భారతీయమైనటువంటి వేద గణితం ఉంది. మనకి మామూలుగా పనికిరాని ఆల్జిబ్రా, గుండెగాబురా అంటుంటారు, పనికిరాని సబ్జెక్టులు ఇవన్నీ లెక్కలు. కానీ వేద గణితం ఉంది. ఆ వేద గణితంలో ఉండే గొప్పతనం ఏంటంటే, వేద గణితంలో వానరుల యొక్క సంఖ్య చెప్పారు. ఎంతమంది ఉన్నారంటే మామూలుగా మనం ఏం చేస్తాం, ఒకట్లు పదులు వందలు వేరు లక్షలు పది లక్షలు కోటి అంటాం. ఆ తర్వాత పది కోట్లు అంటాం, నూరు కోట్లు అంటాం, వెయ్యి కోట్లు అంటాం. ఆ కోటితో మన బతుకు అయిపోతుంది, మనకి ఇంకా పైన లేవు. కానీ సంస్కృత భాషలో వేదవాంగ్మయంలో అర్బుదములు అర్బుదములు అని వరుసగా చెప్పారు. ఇక్కడ చెప్తున్నారు ఈ సంఖ్యాబలం ఎటువంటిదంటే ఆ సంఖ్యని ఎవరూ తూచడానికి లేదుట. అంటే ఎన్ని ఎన్ని అంకెలు వేసుకుంటూ పోయినా పేజీ అయిపోతుంది కానీ అంకె అయిపోదు, అంత గొప్పది ఆ సంఖ్య. వేదంలో ఉండేటువంటి సంఖ్యాశాస్త్రం అటువంటిది. ఇటువంటిది భూమండలం మొత్తం కూడా విస్తరించి ఉన్నటువంటి వానరులందరూ కూడా వస్తున్నారు. వీళ్ళంతా ఎవరుట రామాయణంలో స్పష్టంగా చెప్పారు. ఇప్పుడు మనం రామాయణంలో చదువుకునే వానరులు కానీ, కొండెంగలు కానీ, ఏదో ఎలుకబంట్లు కానీ వీళ్ళు ఎవరట దేవ దానవ యక్ష కిన్నర పతక పన్నగ సిద్ధ సాధ్య గణాలట. వారే మనం ఎప్పుడు పుత్రకామేష్టి చేసే సమయంలో బాలకాండలో విన్నాం. పుత్రకామేష్టి సందర్భంలో దేవతలకి రామచంద్ర నారాయణమూర్తి వైకుంఠం నుంచి వచ్చి ఆ యాగశాల దగ్గరకు వచ్చారు పుత్రకామేష్టి జరిగే చోటకి. మీరందరూ కూడా నేను భూమి మీద ధర్మ సంస్థాపన చేసే సమయంలో, దుష్టరాక్షస సంహారం చేసే సమయంలో నాకు సహకారంగా మీరు రాండి, నేను మానవ అవతారంలో భూమి మీదకి వస్తాను, నాకు మీరు సహ అంటే అప్పుడు అందరూ పుట్టారట. ఈ పుట్టిన వాళ్ళలో దేవతలు, యక్షులు, గంధర్వులు, కిన్నరులు, పతగులు, కింపురుషులు కూడా ఉన్నారట. ఇట్లా అనేక గణాలు కోటాను కోట్ల వానర రూపంలో ఉన్నారట. వీళ్ళు మూడు రకాలుగా ఉంటారని చెప్తోంది రామాయణం ప్రమాణం. ఏమిటిది? వానరాలు అంటే కోతల సమూహం, ఆ తర్వాత కొండముచ్చులు అంటే వానరుల కంటే కొంచెం బలంగా ఉంటాయి కొండముచ్చులు, ఆ తర్వాత ఎలుకబంట్లు. ఇట్లా త్రివిధ దళాలు మనకు కూడా ఉంది కదా, మన మిలిటరీలో కూడా మనం మూడు రకాల దళాలు అంటామే, ఇవన్నీ ఇప్పుడు వచ్చినవి కావు, రామాయణం భారతం మొదలైనటువంటి గ్రంథాల నుంచి తీసుకున్నవే. ఇట్లా త్రివిధ దళాలు కూడా బయలుదేరి వచ్చారు. అయితే ఇట్లా ఎప్పుడైతే స్వామి స్వామితో మాట్లాడుతున్నారో వెంటనే వాళ్ళందరూ రావడం మొదలుపెట్టారట. ఎట్లా ఉందిట? సముద్రం పొంగి మళ్ళీ ఆ దండకారణ్య కిష్కింధా ప్రాంతంలో మొత్తం విస్తరించినట్టుగా ఉందిట. ముందు నాయకుడున్నాడు, తర్వాత కోట్ కోట కోట్ల కొద్దీ సైన్యం ఉన్నారు. అట్లా భూమండలంలో తూర్పు పడమర పస్ ఉత్తరం దక్షిణంలో దేశం నాలుగు చెరగల నుంచి భూమండలం నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారట. వాళ్ళల్లో వాళ్ళ నాయకుల్ని మాత్రమే చెప్తున్నారు. ఎందుకంటే అసలు ఇరవై ఇరవై ఎనిమిది గణాలుట వాళ్ళు, ఇరవై ఎనిమిది ముఠ ప్రధానమైనటువంటి వాళ్ళు వచ్చారు. ప్రతి వారి వెంట కూడా లక్షలు కోట్ల సంఖ్యగా ఉన్నారట. శతబలి కొన్ని కోట్ల మహావీరులను తీసుకొని వచ్చాట. సుషేనుడు అట్లాగే కొన్ని కోట్ల జనాన్ని తెచ్చాట. ఈ సుషేనుడు ఎవరంటే తారాదేవి యొక్క తండ్రి సుషేనుడు. ఆ తర్వాత రుమ తండ్రి వచ్చాట. రుమ అంటే సుగ్రీవుడి యొక్క భార్య రుమాదేవి. ఆ తర్వాత కేసరి అంటే ఆంజనేయ స్వామి యొక్క తండ్రి. ఆ కేసరి కూడా కొన్ని కోట్ల మహావీరులైనటువంటి వానరులందరినీ కూడా వెంట తీసుకొని వచ్చాట. ఆ తర్వాత గవాక్షుడు వచ్చాట. వీళ్ళందరూ కూడా ముఖ్యమైనటువంటి సేనా నాయకులు. అంటే రామరావణ సంగ్రామంలో రామచంద్రమూర్తికి సహాయంగా వచ్చినటువంటి ఆ సేనా నాయకులు, వీళ్ళు నాయకులు మాత్రమే చెప్పారు. వాడి వెంట లక్షలు కోట్ల సంఖ్య సైన్యం ఉందట. ధూమ్రుడు, పవనసుడు, నీలుడు, గవయుడు, దరీముఖుడు, మైందుడు, ద్వివిదుడు, గజుడు, జాంబవంతుల వారు, మరు మరుణ్వన్ మరుణ్వంతుడు, గంధమాదనుడు, అంగదుడు, తారుడు, ఇంద్రజానుడు, రంభుడు, దుర్ముఖుడు. అయితే మీకు సందేహం రావచ్చు, అదేమిటంటే అంగదుడు ఇక్కడే ఉన్నాడు కదా, ఆంజనేయ స్వామి ఇక్కడే ఉన్నాడు కదా అంటే, వీరు ఇక్కడ ఉన్నా కూడా అంటే సుగ్రీవుణ్ణి రక్షించడానికి అప్పుడు ఋష్యమూక పర్వతం మీద ఉన్నారు. కానీ వీరికి యథార్థంగా వాళ్ళ సైన్యం వాళ్ళకుంది. వీళ్ళందరూ కూడా ఇండివిజువల్ కెపాసిటీ గలవాళ్ళు, ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా వ్యక్తిగత హోదాలు ఉన్నవాళ్ళు కనుక అంగదుడికి కూడా చాలా సైన్యం ఉందట. అయితే అంతా వచ్చి కూర్చొని ఇక్కడే ఉంటే ఈ కిష్కింధలో తిండి పెట్టడమే కష్టం కదా. మనం కూడా గమనించండి, భారతదేశం మొత్తం.